Hi friends, welcome to my channel. మనగృహం ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఈరోజు మనిషి జీవితంలో ఇల్లు కట్టుకోవడం పెద్ద లక్ష్యం. ఇల్లు కట్టుకోవడం అనేది పెద్ద లక్ష్యం. అలాంటి ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి తప్పులు చేయకూడదో మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. ఎలాంటి జాగ్రత్తలు, ఒక ఇల్లు కట్టేటప్పుడు ఎంత మంచి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మీకు ఏ నష్టం జరుగుతుంది అనేది మీకు ఈ వీడియోలో చెప్పబడుతుంది. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే చివరిగా కామెంట్ చేయండి. అయితే మనిషి జీవితంలో ఒక ఇల్లు కట్టుకోవడం అనేది గొప్ప లక్ష్యం అన్నట్టు. అంటే ప్రతి ఒక్కరికి నేను ఇల్లు కట్టుకోవాలి, నాకు ఒక సొంత ఇల్లు ఉండాలి, నాకంటూ ఒక చెప్పుకోవడానికి గొప్ప ఇల్లు ఉండాలని, పెద్ద ఇల్లు ఉండాలని చాలామందికి ఒక కల. అయితే దానికోసం చాలా కష్టపడాలి. కొన్ని సంవత్సరాలు కష్టపడితే మాత్రం ఇల్లు అనేది, ఇల్లు ఇంటి కల నెరవేరదు. అలాంటి అప్పుడు మీకు మినిమం ఒక ఇల్లు కట్టాలంటే, 100 గజాలు ఇల్లు కట్టాలంటే 18 నుంచి 19, 20 లక్షల వరకు అవుతుంటుంది మినిమం. తక్కువ తక్కువ ఈ ఇప్పుడున్న రేట్లలో, ఇప్పుడున్న బడ్జెట్లలో మేస్త్రి కానీ, ఇసుక కానీ, సిమెంట్ కానీ, శాండ్ కానీ, లేకుంటే ఇటుక కానీ, ప్రతి ఒక్క మెటీరియల్కు టోటల్ కలిపి 18 నుంచి 20 లక్షలు అవుతుంటుంది. అయితే మీరు ఒక మంచి ఇల్లు కట్టుకోవాలంటే 100 గజాలలో, అంటే 100 గజాలు అంటే మీకు స్క్వేర్ ఫీట్ ఏరియాను బట్టి పెరుగుతుంటుంది. అయితే మీరు ఇల్లు కట్టేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే, ఫస్ట్ చిన్న చిన్న తప్పులు చేసే పొరపాట్లు ఏంటంటే, ఎక్కడైతే తక్కువ రేటు, తక్కువ క్వాలిటీ, అంటే తక్కువ రేటు దొరుకుతుందని పోతాం. కానీ ఇక్కడ ఉన్నది, ఇక్కడ దొరికే మెటీరియల్ క్వాలిటీ, నువ్వు క్వాలిటీ చూడు. నీకున్న బడ్జెట్లో material quality first quality maintain చేయి. క్వాలిటీ మంచి క్వాలిటీ లేదా అదే నీకు ఈ చిన్న చిన్న పొరపాట్లు పెద్ద పెద్ద సమస్యలుగా మారుతాయి. ఫస్ట్ ఉదాహరణకు ఈ సరైన పద్ధతి వాడకపోతే మీకు వీడియో చూపిస్తాను చూడండి.
చూశారుగా, ఈ బిల్డింగ్ వచ్చేసి హైదరాబాద్లో మీర్పేటలో ఉంటుంది. ఈ బిల్డింగ్ ఆయన ఓనర్ వచ్చేసి దుబాయ్లో ఉంటాడు ఆయన. అయితే ఇది మొత్తం రెంట్ పర్పస్ అన్నట్టు. ఇది అపార్ట్మెంట్, 3 ఫ్లోర్ల అపార్ట్మెంట్ ఇది. అయితే ఇది కట్టి ఒక 19 ఇయర్స్ అంటే 20 ఇయర్స్ అవుతుంది అనుకో. 20 సంవత్సరాలకి బిల్డింగ్ ఇంతగానో అయిందంటే మొత్తం పెచ్చులు పెచ్చులు వాటర్ లీక్ అయ్యి మొత్తం బీమ్లు ఇక్కడ స్టీల్ ఖరాబ్ అయ్యి మొత్తం పెచ్చులు పెచ్చులు పోయింది. అంటే కరెక్ట్ చేసేటప్పుడు వర్క్ సక్కగా చేయకపోవడం.
చూసిరుగా. అయితే మీకు ఈ బిల్డింగ్ ఎవరిదో కాదు, మాకు తెలిసిన సార్ది. ఇది హైదరాబాద్లో మీర్పేటలో ఉంటుంది. అయితే ఆయన ఏం చేసిందంటే ఈ బిల్డింగ్ మొత్తం డ్యామేజ్ అయిందని, మేస్త్రి బిల్డింగ్ మొత్తం డ్యామేజ్ అయింది సార్ వచ్చి చూసుకోండి అంటే పోయి నేను చూస్తే మొత్తం స్లాబులు ఎక్కడ అక్కడ మొత్తం పెచ్చులు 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 పెచ్చులు, ఈ వీడియోలు చూసి మీకు పెచ్చులు పెచ్చులు మొత్తం ఊడిపడింది. అంటే దానికి కారణం ఏంటి? ఫస్ట్ మేస్త్రి చేసేటప్పుడు ఒక మేస్త్రి ఏం చేసిందంటే కట్టేటప్పుడు అనేది స్లాబులు లాగేటప్పుడు సరైన కరెక్ట్గా చేయించలేదు అన్నాడు, వర్క్ ప్రాపర్గా చేయించలేదు ఆయన. అతను ఏం చేసిందంటే స్లాబులు అనేది లీకేజ్, వైబ్రేట్ సరిగ్గా వేయించలేదు, కవరింగ్ పెట్టించలేదు. ఫస్ట్ మేస్త్రి తప్పు, ఫస్ట్ మొట్టమొదటి తప్పు మేస్త్రి. అంటే మొట్టమొదటి తప్పు ఎవరిది? సార్దే. తర్వాత సెకండ్ తప్పు వచ్చేసి మేస్త్రి. అయితే ఆయనకు రేటు తక్కువ ఇచ్చిండు, ఆయన కరెక్ట్ ప్రాపర్గా ఆ రేటుకు తగ్గట్టు ఆయన పనిచేసిపోయిండు. తప్ప తప్ప అంటే అదే ఉంటుంది. మేస్త్రి అంటే ఈ రోజుల్లో సరైన కూలి పడకపోతే ఎవరైనా ఎవరు సరిగ్గా పనిచేయరు. మంచి కూలి పడి మంచి రేట్ ఇచ్చి మంచి కూలి పెట్టినట్టుంటే ఎవరైనా కరెక్ట్గా పనిచేస్తాడు. ఈ మేస్త్రిని ఎంచుకోవడం సరైన మేస్త్రిని ఎంచుకోలేదు, సార్ది తప్పు. తర్వాత సెకండ్ పొరపాటు ఏంటంటే ఫస్ట్ టైల్స్ వేస్తారు చూడు, బండలు కిందంగా బండలు వేసేటప్పుడు సిమెంట్ కరెక్ట్ వాడలేదు. మొత్తం సిమెంట్ అనేది టైల్స్ కింద సిమెంటు కరెక్ట్ వాడలేదు. వాడు ఏం చేసిండంటే డస్ట్ పోసిండు, పౌడర్ పోసిండు, గుద్దుకుంటా వెళ్ళిపోయిండు. మొత్తం లైట్ తల వచ్చిపోయిండు, వెళ్ళిపోయిండు. గ్యాప్లు ఉంటాయి, గ్యాప్లలో సిమెంట్ అనేది కరెక్ట్గా ఫిలప్ చేయలేదు. దానివల్ల ఏమైందంటే మొత్తం కిందికి ఈ వాష్ ఏరియా కాడ ఇక్కడ అయితే వర్షం పడుతుంది బాల్కన్లలో, లోపల ఏం కాలేదు, కానీ బాల్కన్లలో వాష్ ఏరియాల కాడనే మొత్తం కిందికి స్లాబ్ లీక్ అయ్యి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మొత్తం డ్యామేజ్ అయ్యి మొత్తం సీలింగ్ వచ్చి పెచ్చులు పెచ్చులు పడుతుంది. దాన్ని మాకు ఆ సార్ వచ్చి మాకు ఇంట్లో కలిస్తే దీన్ని ఏం చేయాలంటే దీని పర్మనెంట్ దీనికి మళ్ళీ ఊడిపడకుండా దీని వాటర్ ప్రూఫ్ అనేది దానికి లీకేజ్ కాకుండా వాటర్ ప్రూఫ్ అనేది వేయిద్దామని చెప్పినాం. తర్వాత దానికి మళ్ళీ పోయి మొత్తం దాని ఎక్కడైతే ఉప్పిందో మొత్తం ఊడిపోయిందో మొత్తం జిప్పింగ్ చేసి మంచిగా కెమికల్ వాటర్ కొట్టి మళ్ళీ ఫ్లాషింగ్ చేసి వచ్చేసినాం, అయిపోయింది. ఇలాంటి తప్పులు మీరు చేయకుండా మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మేస్త్రిని ఎంచుకునేటప్పుడు సరైన మేస్త్రిని అయితే అతనికి ఎంత అనుభవం ఉంది, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత పని చేయగలడు, ఎంత ప్రాపర్గా పని చేయగలడు. చాలామంది ఈరోజు ఈ మొత్తం ఈ మార్కెట్లలో చాలామంది ఉంటారు.
తక్కువ రేటుకు ఎవరు తక్కువ రేటు చేస్తే వాళ్ళకి ఇస్తారు, కానీ మనకి ఎంత పని వస్తుంది, మనకి కూలి పడుతుందా లేదా, వాడు పని కూలి పడకపోతే సరిగా పని ప్రతి ఒక్కడు కరెక్ట్ చేయాలనుకుంటాడు, కానీ రేటు పడకపోతే ఎవరైనా ఇలా చేస్తారు. అందుకే మంచి అనుభవం ఉన్న మేస్త్రిని చూసి సెలెక్ట్ చేసుకొని అతనికి సరైన రేట్ ఇచ్చి ఏ మెటీరియల్ వాడాలి, ఎలాంటి వాడాలి, తర్వాత vastu కానీ మెటీరియల్ కానీ అన్నీ మేస్త్రికి తెలిసి ఉంటుంది. మంచి ఒక 20 సంవత్సరాల అనుభవం ఉన్న మేస్త్రికి అయితే vastu తెలిసి ఉంటుంది. తర్వాత మెటీరియల్ ఎలాంటి మెటీరియల్ వాడాలి, ఎక్కడ ఏ మెటీరియల్ వాడాలి, ఎంత వాడాలి, ఎలా ఏ పని ఎప్పుడు చేయాలి, ఎంత చేయాలి, ప్రాపర్ చేయాలని మినిమం 10, 15, 20 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న మేస్త్రికి కంపల్సరీ తెలుస్తుంది. అంటే అలాంటి మేస్త్రిని ఎంచుకోండి. ఇల్లు కట్టేటప్పుడు సరైన ఆలోచన చేసుకోండి, సరైన మార్గం ఎంచుకోండి, సరైన పద్ధతిలో ఇల్లు కడితే 50 ఏళ్ళు కాదు 100 ఏళ్ళు కూడా కరెక్ట్గానే ప్రాపర్గానే ఉంటుంది. మంచి మెటీరియల్ మంచిగా సరైన మెయింటెనెన్స్ చేస్తే 100 సంవత్సరాలు కూడా ఉంటుంది. అయితే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంటి సమస్యలు ఏమైనా సమస్యలు ఉంటే మన కింద కామెంట్ చేయండి, మీకు సలహాలు సూచనలు ఇవ్వబడతాయి. Thank you watching.